జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదునాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగము పదిహేనవ శ్లోకము. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, రజోగుణము వృద్ధిగా ఉన్నప్పుడు, రజోగుణము ప్రధానముగా ఉన్నప్పుడు మరణించినటువంటి వారు కర్మలను చేసేటటువంటి వారి కుటుంబాలలో జన్మిస్తారు. ఎట్లాంటి కర్మలు? ఫలాలను కోరుతూ చేసేటటువంటి కర్మలను ఆచరించే కుటుంబాలలో జన్మించి ఈ జనన మరణ చక్రములోనే ఉండిపోతారు. ఇంకా తమోగుణము ప్రధానముగా ఉన్నప్పుడు, తమోగుణము వృద్ధిగా ఉన్నప్పుడు మరణించినటువంటి వారు జంతువుల జన్మలను ఎత్తుతూ ఉంటారు, నీచమైనటువంటి జన్మలను ఎత్తుతూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు రజోగుణము తమోగుణము ప్రధానముగా ఉన్నప్పుడు మరణించినటువంటి వారు పొందే ఫలాలను తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనలో సాత్వికమైనటువంటి గుణాన్ని పెంచుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, పరీక్షితైవం సతు బాదరాయణి ప్రాయోపవిష్టేన కథాసు చోదితః. ఓ మహర్షులారా, మృత్యువు కోసం ఎదిరి చూస్తూ ఉన్నటువంటి పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుల వారిని గజేంద్ర మోక్ష కథనాన్ని వివరించమని ప్రార్థన చేశాడు. దానికి శ్రీశుక యోగీంద్రుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ పరీక్షిన్నరేంద్ర, క్షీరసముద్రములో ఒక ద్వీపము ఉంటూ ఉండేది. దానిని త్రికూట ద్వీపము అని అంటారు. కొన్ని వేల మైళ్ళ ఎత్తు వెడల్పు కలిగినటువంటిది ఆ ద్వీపము, ఆ పర్వతము. మూడు శిఖరాలు ఉంటాయి, అందుకే దానికి త్రికూటము అని పేరు. బంగారు, వెండి, ఇనుము అనేటటువంటి మూడు లోహములతో ఏర్పడినటువంటి మూడు శిఖరాలు ఆ పర్వతం మీద ఉంటాయి. ఆ పర్వతము చాలా సుందరమైనటువంటి పర్వతం. గంధర్వులు, విద్యాధరులు, కిన్నరులు ఆ కొండ గుహలలో నృత్యగీతములతో వినోదిస్తూ ఉంటారు.
ఆ పర్వతము యందు ఎన్నో ఉద్యానవనాలు ఉన్నాయి, సరస్సులు కూడా ఉన్నాయి. దేవతా స్త్రీలు వచ్చి స్నానం చేస్తారు కనుక అక్కడ ఉన్నటువంటి సరస్సులలో ఉండే జలములన్నీ కూడా పరిమళిస్తూ ఉంటాయి. అట్లాంటి ఆ పర్వతము యొక్క ఒక లోయలో ఋతుమతి అనేటటువంటి ఒక ఉద్యానవనం ఉంది. ఆ వనం వరుణదేవుడి ఉద్యానవనం. అది దేవతా స్త్రీలకు విహారస్థానం. పుష్పాలతోని ఫలాలతోని నిండి ఉంటుంది. మందారములు, పారిజాతాలు, చూత, పనసలు ఇట్లాంటి వృక్షాలన్నీ కూడా ఎన్నో ఉన్నాయి ఆ పర్వతం యొక్క లోయలో. ఆ వన మధ్యములో ఒక విశాలమైనటువంటి సరస్సు ఉంది. బంగారు తామర పువ్వులు ఆ సరస్సులో ఉంటాయి. రకరకాల తామర పుష్పాలు, కలువలు ఆ సరస్సు నిండా ఉంటాయి. తుమ్మెదల ఝంకారములు, జలపక్షుల యొక్క మధురమైనటువంటి స్వరములు ఎడ తెరపి లేకుండా సాగుతూనే ఉంటాయి. అట్లాంటి వనములో తత్ర ఏకదా తద్గిరి కాననాశ్రయ కరేణుభిః వారణయూధపః చరన్ సకంటకం కీచక వేణువేత్రవద్ విశాల గుల్మం ప్రరుజన్ వనస్పతీన్. ఆ అడవిలో చాలా ఆడ ఏనుగులతో కలిసి ఒక మగ ఏనుగు సంచరిస్తూ ఉంటుంది. ఆ వనాన్నే తన నివాస స్థానంగా పెట్టుకుంది ఆ మగ ఏనుగు. ఆ మగ ఏనుగు ఆ గజేంద్రుని యొక్క మదపు వాసనకే సింహాలు, పెద్ద పులులు ఇట్లాంటి క్రూర జంతువులు ఏవి దగ్గరకు కూడా రావు. ఇక చిన్న చిన్న జంతువులన్నీ కూడా ఆ గజేంద్రుని దయ వలన క్రూర మృగముల భయము లేక హాయిగా సంచరిస్తూ ఉన్నాయి అంటూ శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి గజేంద్రమోక్షణ వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ శ్లోకము. రజసీ ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే. తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే. తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.